సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
Welcome back to our channel. ఈరోజు ఒక మంచి మాటతో నేను వస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడవలసిందిగా ఆశిస్తున్నాను. చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ లోకం తీరు ఎలా ఉందంటే, వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇది ఈ లోక తీరు పరిస్థితి. అందుకే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఎవరికి అర్థము కానటువంటి స్థితి పరిస్థితి. అందుకే కొద్దిగా ఇట్లాంటి వారితో మీరు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరో ఏంటి అన్నది పూర్తి వివరాలు తెలుసుకుని ఉండవలసిందిగా నేను ఈ సందేశం ద్వారా మీకు నేను ఈ వీడియో రూపంలో పంపిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి ఫాలో అవుతారని మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.